నెల్లూరు జిల్లా పొదలకూరులో కడపలో జరుగుతున్న మహానాడుకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు మూడవ రోజు గురువారం పొదలకూరు నుంచి ప్రజాప్రతినిధులు, టిడిపి అభిమానులు భారీ సంఖ్యలో బస్సులో తరలి వెళ్లారు. ఏపీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, టీడీపీ పార్టీ ఎంతో అవసరమని మండల అధ్యక్షులు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
పెడతా, ఇప్పుడే పెడతా, మళ్ళీ పెడతా.
పార్టీ జిందాబాద్! తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి! సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! సోమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల పండగ మహానాడు పురస్కరించుకొని కడపలో జరుగుతున్న బహిరంగ సభకు పొదలకూరు నుంచి వందలాది మంది కార్యకర్తలు, ప్రీతమ నాయకులు, సర్వేపల్లి శాసనసభ్యులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, యువ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా మహానాడుకి తరలి వెళ్ళడం జరుగుతుంది. పొదలకూరు నుంచి అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు మహానాడుకి హాజరవుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పొదలకూరు నుంచి ఈ యాత్రని ప్రారంభిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.